Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు సజ్జ ఇడ్లీ గురించి చెప్తుంది. సజ్జ ఇడ్లీ చేసి చూపిస్తాను మీకు. ఇది సజ్జల రవ్వ అన్నమాట. చూడండి ఎంత సన్నగా, మీరు మరలోనైనా పట్టించుకోవచ్చు, మరక పట్టించుకోవచ్చు. సజ్జలు తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని, ఇప్పుడు వాళ్ళు బాగా తయారు చేసేస్తున్నారుగా సజ్జలు, అవి తెచ్చుకొని కడుక్కొని ఎండబెట్టి బాగా గలగలలాడేటట్టు ఎండబెట్టి మిల్లుకు పంపించామనుకో, మీరు చెప్పండి కొంచెం సన్నగా పట్టండి రవ్వ అని. ఇది ఈ రవ్వతోటి మీరు ఇడ్లీ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, అది పులుసు పిండి అంటారే అది చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. ఈ సజ్జల వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు చెప్తాను. ఇప్పుడు మనం ఇడ్లీకి ఏం చేసుకోవాలంటే, ఒక్క కప్పు, ఇదిగో నేను ఈ గ్లాస్ తోటి పోసాను. ఈ గ్లాస్తో గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసున్నర రవ్వ అన్నమాట. ఇప్పుడు వీటిని మనం నానబెట్టుకోవాలి. ఈ రవ్వ ఈ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ రవ్వ కంటే ఇది నానబెట్టుకొని మనం ఇప్పుడైనా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఇప్పుడే నానబెట్టుకోండిలే, బాగా ఉడికిద్ది. ఇప్పుడు దీంతో పాటు దీంట్లో నీళ్లు పోసి నానబెట్టేసుకుందాం. ఇవి కూడా నానబెట్టి పక్కన పెట్టి 7 నుంచి 8 గంటల వరకు నానిన తర్వాత మినప్పప్పు చక్కగా కడుక్కొని, పొట్టు పప్పే వేసుకోండి చాలా మంచిది. అవి చక్కగా కడుక్కొని ఆ రవ్వ కూడా మనం ఇడ్లీ రవ్వలాగా శుభ్రంగా పిండి పిండిలో వేసుకుందాం. నేను మీకు అది చూపిస్తానులే ఎలా చేసుకోవాలో. అసలు ఇప్పుడు ఈ సజ్జల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు కొన్నిటి గురించి చెబుతాను. ఇప్పుడంటే బియ్యం ఉండయి కానీ అంతకుముందు బియ్యం ఎక్కడ ఉండయి? ఈ సజ్జలు, జొన్నలు, రాగులు వాటి వల్లేగా మనోళ్ళు ఇప్పుడు దాకా అంత ఆరోగ్యంగా ఉండగలిగింది. అసలు ఈ సజ్జల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే, సజ్జలు తినటం వల్ల గుండె రక్తనాళాల్లో పేరుకున్న కొవ్వు కూడా కరిగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెంచిద్దంట. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అందుకని చెడ్డ కొలెస్ట్రాల్ని బాగా తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచిద్ది. సజ్జ రొట్టి, సజ్జ అన్నము, సజ్జ సంకటి షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. రక్తహీనతను తగ్గించిద్ది, కండరాలు ఎముకలు బాగా దృఢంగా చేసిద్ది, రోగనిరోధక శక్తి పెంచిద్ది. ఇందుట్లో ప్రోటీన్లు, పీచు, విటమిన్లు, ఖనిజాలు మన శరీరానికి ఎంతకైతే సరిపడతాయో అంతవరకు మనకి అన్నీ అందుతాయి అన్నమాట. ఇంకేం తినే పని లేదు, సజ్జలు అంత మంచిది. ఇంకా కడుపులో మంట, అజీర్తి, పొట్టొబ్బరం అలాంటివి రాకుండా చేసిద్ది ఈ సజ్జలు. మనకు సాధ్యమైనంత వరకు అప్పుడప్పుడు మన ఆహారంలో అంటే అన్నమే తినవసరం లేదు, సజ్జ ఉప్మా చేసుకోవచ్చు, సజ్జ ఇడ్లీ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను రేపు మీకు చేసి చూపిస్తాగా. సాయంత్రం పిండి కలిపేసి పెట్టుకొని మామూలు ఇడ్లీలాగే రేపు పొద్దున్నే ఇడ్లీ చేసుకొని మనకు కావాల్సిన చట్నీతో తినొచ్చు. మనం పొద్దునే నానబెట్టిన పొట్టు పెసలు, అదే మినప్పప్పు, పొట్టు మినప్పప్పు కడిగి పెట్టాను.
ఇది కూడా రవ్వ కూడా కొంచెం ఒక్కసారి నీళ్ళు వంచేసి మళ్ళీ మంచినీళ్ళు పోసాను. ఇప్పుడు పిండి రుబ్బిన తర్వాత సేమ్ మనం ఇడ్లీ రవ్వ ఎలా వేసుకుంటామో అట్నే పిండి ఇడ్లీ రవ్వ గట్టిగా పిండేసి ఇడ్లీ పిండిలో కలుపుదాం. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసేద్దాం. ఇప్పుడు పప్పుని గ్రైండర్లో వేసేద్దాం. పిండి మెత్తగా మెదిగాక రవ్వ కలిపేప్పుడు చూద్దాం. ఇంక ఇప్పుడు పిండి తీసుకొచ్చాం కదా, పిండి తోడుకొచ్చాం, బాగా మెత్తగా మెదిగింది. అదిగో చూడండి క్రీమ్ లాగా. ఇప్పుడు దీని మీద నీళ్లు వంచేసాను. వంచి ఇప్పుడు దీన్ని అలా తీసుకొని చక్కగా గట్టిగా మనం ఇడ్లీ రవ్వ పిండుకున్నట్టు పిండుకోవాలి. బాగా గట్టిగా పిండండి. ఇది చూడండి, ఇది గిట్ట పొడి పొడిగా వచ్చేట్టు పిండి మొత్తం చక్కగా ఈ రవ్వలో వేసేసి కలుపుదాము. అంత నేను ఇలానే బాగా గట్టిగా పిండుతాను. పిండి రవ్వలో వేసేద్దాం. రవ్వలో కాదు, పిండిలో వేసేద్దాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేద్దాం, సరిపోయిద్ది. ఇంకా దీన్ని చక్కగా చేతితోటి కలిపేద్దాం. చూడండి అలాగా చక్కగా కలిపేసాను. ఇక చూడ ఇడ్లీ పిండి. ఇంకా దీన్ని మూత పెట్టేసి ఇంకా రేపు ఉదయమే ఇడ్లీలు వేసుకోవటమే. సూపర్ బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి, ఎంతో ఆరోగ్యకరమైన ఇడ్లీ రెడీ అయ్యిద్ది. రేపు ఉదయం ఇడ్లీ చేసేప్పుడు చూద్దాం మళ్ళీ. మనం రాత్రి కలిపి పెట్టాం కదా జొన్న రవ్వతో ఇడ్లీకి, చూడండి ఎట్ట పొంగింది పిండి. దీన్ని ఇప్పుడు కలిపి ఇడ్లీ వేసేద్దాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ వేసేద్దాం. ఇలా కలిపేసుకొని చక్కగా అలా వేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇడ్లీ వేసేసి ఇంక ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికిద్దాం. సూపర్గా సజ్జ ఇడ్లీ రెడీ అయింది. ఇప్పుడు మీరు కొబ్బరి చట్నీ కారంతో అయితే అసలు మామూలుగా ఉండదు, అదిరిపోయిద్ది. కొంచెం నెయ్యి వేసుకోవాలి, కారం మీద నెయ్యి వేయాలి, అసలు మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. అసలు ఇడ్లీ ఎలా ఉందో ఎలా ఉడికిందో మీకు చూపిస్తానండి. ఏదైనా సరే చూసారా ఎంత స్మూత్గా ఉందో, చూడండి ఎలా ఉడికిందో. సేమ్ ఇడ్లీనే, ఇంకా టేస్ట్గా ఉంటుంది ఆ ఇడ్లీ కంటే కూడా. మీరు కూడా ఖచ్చితంగా ఈ సజ్జ ఇడ్లీలు చేసుకొని తిని మీకు నచ్చిందా లేదా నాకు చెప్పండి. సూపర్.